Friends, welcome to Leena talks. ఈరోజు పొటాటో ఫ్రై ఎలా చేసుకోవాలో చూపిస్తాను ఫ్రెండ్స్. దానికోసం ముందుగా బాండి పెట్టి ఆయిల్ వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇప్పుడు ఆయిల్ కాగిన తర్వాత పొటాటో ముక్కలు దీనిలో వేసేస్తున్నాను ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ ఇలా వీటిని వేయించుకోవాలి ఫ్రెండ్స్. ఇది కొంచెం వేగుతూ ఉంది కదా ఫ్రెండ్స్. ఇప్పుడైతే నేను కొంచెం సాల్ట్ యాడ్ చేసుకుంటున్నాను. రుచికి సరిపడంత వేసుకోండి ఫ్రెండ్స్. ఫ్రెండ్స్ చూసారు కదా, ఆలు చక్కగా వేగిపోయింది. ఇప్పుడు ఆనియన్, కొంచెం పచ్చిమిర్చి, ఆనియన్ కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఇప్పుడు ఇవి కూడా కొంచెం లైట్గా వేగిన తర్వాత ఫ్రెండ్స్, ఇదైతే పౌడర్ అంటారు, corn powder, sorry corn powder అండి. ఇది కొంచెం యాడ్ చేసుకుంటున్నాను క్రిస్పీగా రావడం కోసం. ఫ్రెండ్స్ చూసారు కదా, కార్న్ పౌడర్ వేయడం వల్ల కొంచెం విడివిడిగా అయిపోతుందండి, ఇది అంటుకోదు, కొంచెం క్రిస్పీగా కూడా అవుతుంది. కొంచెం పసుపు యాడ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కారం కూడా యాడ్ చేస్తున్నాను. మీ రుచికి సరిపడంతా చూసుకుని యాడ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఇప్పుడైతే చూసారు కదా, మన కార్న్ పౌడర్ వేయడం వల్ల చూసారా ఎక్కడ అతుక్కోకుండా చక్కగా నీట్గా దేనికది సపరేట్ అయిపోతుంది ఫ్రెండ్స్. చాలా బాగుంటుంది. ఇట్లా కూడా మీరు ట్రై చేయండి ఫ్రెండ్స్. ఇప్పుడు కొంచెం జీరా పౌడర్ వేసాను ఫ్రెండ్స్. కొంచెం మసాలా పొడి, లాస్ట్లో కొంచెం కరివేపాకు వేస్తున్నానండి. పచ్చిగా ఉంది కదా, ఇప్పుడు లాస్ట్లో అయితే ఫ్లేవర్ బాగుంటుందని ఇట్లా వేసుకుంటున్నాను ఫ్రెండ్స్. కొంచెం కొత్తిమీర పుదీనా ఉంటే కూడా మీరు యాడ్ చేసుకోవచ్చు ఫ్రెండ్స్. లాస్ట్గా చితక్కొట్టిన ఎల్లుల్లి రెబ్బలు కూడా వేసేసాను ఫ్రెండ్స్. ఫ్లేవర్ చాలా బాగుంటుంది, స్మెల్ మంచిగా వస్తుంది ఫ్రెండ్స్. మీకు ఇష్టమైతే యాడ్ చేసుకోండి. మామూలుగా అయితే తాలింపులు కూడా వేసుకుంటారు ఫ్రెండ్స్, కానీ తర్వాత మెత్తగా అయిపోతాయని నేనైతే వేయలేదు. ఇలా చేసుకోవచ్చు ఫ్రెండ్స్. చూసారు కదా, చాలా అంటుకోకుండా క్రిస్పీగా చక్కగా చాలా బాగా వస్తుంది ఫ్రెండ్స్. పప్పుచారులో కానీ రసంలో కానీ ఏదైనా కూడా చాలా బాగుంటుంది. ట్రై చేయండి. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. Thank you friends, bye friends. ఫైనల్గా రెడీ టు ఈట్. ఇప్పుడైతే స్టవ్ ఆఫ్ చేసుకుంటున్నాను ఫ్రెండ్స్. Bye friends.